ఆ కొట్టే విధానంలో ఏదైనా జరిగిందనుకోండి భయపడిపోతుంటారండి. అంటే కొబ్బరికాయ దాంట్లో కుళ్ళిపోయి ఉండొచ్చు, ఏదో పువ్వు రావచ్చు, నీళ్లు లేకపోవచ్చు, లేదంటే సరిగ్గా పగలకుండా విడి ముక్కలు ముక్కలాగా అయిపోవచ్చు. అయినప్పుడు వాళ్ళు కొద్దిగా సెంటిమెంట్గా భయపడుతున్నారు అమ్మ. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదే చెప్తున్నా కదండి, రకరకాల స్టోరీలు. ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి ఎంత లేదనుకున్నా ఎక్కడో అది ఇప్పుడు కొబ్బరికాయలో దూరి అది కరెక్టో లేదో మనం చెప్పలేం. ఇప్పుడు ఎంత కొబ్బరి తోటలు రోజు కొబ్బరికాయలు తీసుకునేవాడు కూడా వాళ్ళు కూడా ఒక్కొక్కసారి అట్లా చూస్తారు, ఇట్లా ఇట్లా కొట్టి చూస్తారు, సౌండ్ని బట్టి అది మంచి కాయ అని చెప్తారు. ఒక్కొక్కసారి పొరపాటున జరుగుతాయి. మనం లోపల చూడలేం కదా, కొట్టేస్తాం. కొట్టినప్పుడు పాడై ఉండొచ్చు అది. దానికి మనం ఏం చేస్తాం? నీ మనసు పరిశుభ్రంగా ఉంది కదా, నీ మనసు స్వచ్ఛంగా ఉంది కదా, అదే భగవంతుడికి అవసరం. కానీ నువ్వు కొబ్బరికాయ కొట్టావా, నువ్వు అసలు కొబ్బరికాయే కొట్టకపోయినా ఏం పర్వాలేదు, గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టాలి, డబ్బులే వేయాలి, ఇవన్నీ లేవు. అవెందుకు వచ్చినాయి? డబ్బులు వేయాలంటే భగవంతుడికి ఇస్తున్నావా మనం డబ్బులు, లేకపోతే భగవంతుడు చేస్తున్నావా నువ్వు పూజ? భగవంతుడికి ఎందుకు పూజ, భగవంతుడికి ఎందుకు హారతి? ఇప్పుడు అలా అనుకుంటే ఇవాళ గుళ్ళో ఇచ్చే హారతులన్నీ ఎక్కడ కర్పూరం అంతా కెమికల్లే కదండి, అగరబత్తులు కెమికల్, అన్ని కెమికల్లే. మరి అలా అనుకుంటే అది కూడా పెద్ద పాపమే కదా, అంత పాపమే కదండి. సో నేనేమంటానంటే నీ మనసు స్వచ్ఛంగా కడిగిన అంటాం కదా, కడిగిన ముత్యం ఎలా ఉంటుందో అలా మనసు నుంచుకోండి.
ముత్యంలాగా.
కొబ్బరికాయలు మంచిది కొట్టామా, కొబ్బరికాయ కొట్టి పువ్వు రాగానే నాకు ఏదో జీవితంలో పెద్ద ఏదో అయిపోతుంది, కొబ్బరికాయ అడ్డంగా పగిలి ఇలా పగిలి క్రాస్గా పగిలితే నాకు ఏదో అపకారం జరిగిపోతుంది, లేకపోతే భగవంతుడు నన్ను ఏదో సరే. ఎక్కడ అసలు భగవంతుడు అసలు నీళ్లు ఉండవు.
ఒక్కోసారి నీళ్ళు ఉండవండి దాంట్లో.
ఉండవు, దానికి మనం ఏం చేస్తాం?
ఒక్కోసారి చిన్న పువ్వు ఉంటుందండి, లేదా కుళ్ళిపోయి ఉంటుంది.
పువ్వు ఉంటే ఏదో అదృష్టం అయినా మనం అనుకున్న పని అయిపోతుంది. పువ్వు వచ్చిందంటే ఆ పువ్వు వచ్చేసింది, నాకు పువ్వు వచ్చేసింది, మా అబ్బాయి కొబ్బరికాయ కొట్టాడు పువ్వు వచ్చేసింది అయిపోతుంది. ఇదంతా మన మైండ్ సెట్. నువ్వు భగవంతుడు, నువ్వు కొబ్బరికాయ కొట్టావా, నువ్వు తీసుకొచ్చి అక్కడ ఆవు నెయ్యి వేసావా, లేకపోతే గేదెలు బెర్రనే వేసావా, లేకపోతే ఇది వేసావా అని భగవంతుడికి అది అవసరం లేదు.
మనసు ఎలా ఉంది, ఏ విధంగా చేస్తున్నారు
అంతే. నువ్వు ఇక్కడ కూర్చున్నావు, అలానే గుడికి వెళ్ళొద్దు కొట్టొద్దు అని చెప్పట్లేదు. అవన్నీ పెట్టిన పర్పస్ వేరు, భగవంతుడి కోసం కాదు. అది అంతమంది రావడానికి వాళ్ళకి కావలసిన వసతులు కల్పించడానికి, అక్కడ ప్రతిరోజు ప్రొద్దు నుంచి సాయంకాలం వరకు ఆ చేసే పూజారికి ఆ మెయింటెనెన్స్ ఇవంతా ఎక్కడి నుంచి వస్తాయి? మనమే వేయాలి కదా. మళ్ళీ మనమే వెళ్ళి అడుగుతాం ఫెసిలిటీస్. గుళ్ళో అది లేదండి, లోపల క్యూలో నిలబడితే ఏసీయే లేదు, చెమటలు కట్టేస్తే ఏసీ పెడుతున్నారు.